Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మా టైగర్ అన్నయ్య అని ఏం చేస్తున్నావు నీలన్నయ్య అని ఆవేదన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇండియాకి నేషనల్ యానిమల్ బెంగాల్ టైగర్ అయితే మన టాలీవుడ్కి మాత్రం యంగ్ టైగర్ చిన్న ntr అని. అసువంటి టైగర్ని ఈ కన్నడ నీలన్నయ్య ఏం చేస్తున్నాడా అని కంగారు అయితే పుడుతోంది. అసలు చిన్న ntr లుక్స్ గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది, సిక్స్ నుంచి సిక్స్టీస్ వరకు అందరినీ అట్రాక్టింగ్ చేసి పడేసే మాస్ లుక్స్ చిన్న ntr సొంతం. అయినా కూడా ఆర్ఆర్ఆర్లో సైతం రామరాజు రామ్ చరణ్ని మ్యాచ్ చేయడానికి ఎంతో హోంవర్కింగ్ చేసి మరీ బాగా కనబడ్డాడు. కానీ ఎటొచ్చి ఇప్పుడు ప్రెస్టీజియస్ ప్రశాంతం నీల్ అనియా ప్రాజెక్ట్కి వచ్చేసరికి ఏం జరుగుతుందో అస్సలు అవగతం కావటం లేదనే చెప్పాలి. సైన్మా ఉందో లేదో తెలియదు, కానీ కనీసం ఫస్ట్ లుక్ కూడా బయటకు రాలేదు. కానీ ఈ ప్రాజెక్ట్ కోసం చిన్న ntr మేకోవర్తో ఆఫ్లైన్లో ఇస్తున్న లుక్స్ చూస్తే కంగారైతే పుట్టుకొస్తుందని బాధపడుతున్నారు సినిమా మేధావులు కూడా. మొన్న ఆ మధ్య కాంతారా ఫంక్షన్లో చిన్న ఎన్టీఆర్ని చూసి what is this ఫనస్కై అనుకున్నారు అందరూ. ఎందుకంటే లీన్ లుక్కి కూడా ఒక టెంప్లెట్ ఉంటుంది, కానీ చిన్న ntr విషయంలో అది గాడి తప్పేసింది అని కొట్టొచ్చినట్టు కనపడేసింది. ఇక ఈ మధ్య ఒక ఫ్యాన్ కోసం తన ఇంటి దగ్గర దిగిన ఒక ఒరిజినల్ లుక్ అయితే అందరినీ బ్లో అవుట్ చేసి అలార్మింగ్ ఈజిలీ అయితే ఊదించేసింది. చూస్తున్నారు కదా మన చిన్న ఎన్టీఆర్ని నీలనియా ఎలా తయారు చేస్తున్నాడో. ఇక ఇప్పుడు లేటెస్ట్గా కింగ్ నాగులు సార్ పూర్వకాలపు సైన్మా శివ రీ రిలీజింగ్ కోసం అంటూ ఒక వీడియో చేశాడు చిన్న ntr. ఆ లుక్స్ చూస్తే నా బూతు నా భవిష్యత్తు అని చెప్పక తప్పదు. ఒక్కసారి ఇదే సైన్మా వీడియోలో మెగాస్టార్ చిరు లుక్స్ చూడండి. చిరు ఏజ్కి ఆయన ఇస్తున్న లుక్స్, చిన్న ntr ఏజ్కి ఈయన ఇస్తున్న లుక్స్ ఒక్కసారి బేరీజు వేసుకుని తక్కెట్లో వేసి చూసుకుంటే మనకే అవగతమవుతుంది. నీలనియా మన టైగర్ అనియాని సెడగొట్టాడు అని ఒప్పుకోక తప్పని పరిస్థితి అయితే వచ్చేసిందని తీర్మానిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఆళ్ళు ఇల్లు అని కాదు, కరడు గట్టిన నందమూరి కార్యకర్తలు సైతం ఈ లుక్స్ని జీర్ణించుకోలేకపోతున్నారు అనేది నిజమని ఒప్పుకొని తీరాలి. మొన్న మధ్య కొందరు ఆకతాయి ఫిల్లనాయాళ్ళు సోషల్ మీడియాలో ఆడెవడో ఆఫ్ఘనిస్తాన్ కరడుగట్టిన అంకుల్ గడి ఫొటోస్ తెచ్చి మన చిన్న ntr ప్రశాంతం నీలన్నయ్య కోసం చేస్తున్న మేకోవర్ అనగానే యమా ట్రెండింగ్ చేసేశారు. అసలు ఈ ఒరిజినలో కాదో కూడా తేల్చుకోకుండానే. ఈ డెస్పరేషన్ చూస్తే చెప్పచ్చు ప్రస్తుత చిన్న ntr ఒరిజినల్ లుక్స్ ఎలా ఉన్నాయో అని.
Every day Day by day, I'm just waiting for it to, for that day. Every day, day by day, I'm just waiting for it to, for that day. Every day, day by day, I'm just waiting for it to, for that day.
ఏది ఏమైనప్పటికీ చిన్న ntr కాస్త స్ట్రిక్ట్గా ఈ ఫీడ్బ్యాక్ తీసుకోక తప్పని పరిస్థితి అయితే నెలకొనుంది. లేదంటే నీలనియాతో తీస్తున్న dragon cinema pan India blockbuster ఏమో కానీ ఫ్యాన్ ఇండియా కామెడీ ఫీస్ అయితే అవ్వక తప్పదు అని నొక్కి వక్కానిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.